ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ప్రకటన గ్రంథంలో ఉన్న పారమార్థికమైన విషయాల్ని పరిశీలించే ఆ యొక్క కృప ప్రభు మనకు అనుగ్రహింపజేశారు. ఆయనకే స్తోత్రములు వందనాలు కలుగును గాక. ప్రకటన గ్రంథంలో ప్రత్యేకంగా పరలోక దర్శనాన్ని 4వ అధ్యాయంలో మనం గమనించాం. పరలోక దర్శనం. అలాగే 5వ అధ్యాయంలో పరలోకములో సింహాసనాసీనుడైన ఆ యొక్క ఉత్కృష్టమైన సింహాసనమును అధిరోహించిన ప్రభు అయిన క్రీస్తు ఆ యొక్క సింహాసనాసీనుడై ఉండగా వీరు 24 పెద్దలు తదితరులు ఆయనను ప్రస్తుతించటం, ఆయనను ఆరాధించటం, ఆయన గురించి ప్రకటించటం ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం, పారమార్థికమైన సత్యం. ఈ దినం 5వ అధ్యాయంలో మరి 9, 10 వచనాలు చదువుతూ ఉన్నాం. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడువై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేస్తేవి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. దేవుని స్తోత్రం కలుగును గాక. వీరిక్కడ ప్రత్యేకంగా మరి ఆ ప్రభు యోగ్యుడు అని చెప్తూ ఉన్నారు. రెండవదిగా వీరు మరి ఆయనకు స్తుతులు వందనాలు చెల్లిస్తూ ఉన్నారు. యోగ్యుడు అనగా ఆంగ్లంలో worthy, you are worthy O Lord. Worthy అనే దాని మీద కొన్ని వందల పాటలు వ్రాశారు. పరలోకములో ప్రభు ఆయన ఆ సింహాసనుడ ఆసీనుడై ఉండగా పరలోక దేవదూతలు నీవొక్కడివే యోగ్యుడు అయ్యా, నీవొక్కడివే యోగ్యుడు. ఎందుకనగా గతంలో పరలోకంలో చాలామంది దేవదూతలు ఉండగా అక్కడ కూడా అసూయ చెలరేగి ఒక ప్రధాన దూత యోగ్యుడైన వారి మీద అసూయ ధ్వజం ఎత్తగా అతనును అతని అనుచరులందరూ కూడా క్రిందకు త్రోయబడ్డారు, బిలములోనికి త్రోయబడ్డారు. దేవునికి అనుసంధానంగాను దేవునికి విధేయులైన కోట్లాది మంది దేవదూతలు ఉన్నారు. వారు ప్రభుతో ఈ మాటలు చెప్తూ ఉన్నారు. వారేమన్నారంటే, మరి నీవు వధింపబడిన వాడువై నీ రక్తం ఇచ్చి అని అన్నారు. అక్కడ కూడా యేసే రక్తము గురించి చెప్పబడింది. అనగా ప్రతి వంశములో నుండి ప్రజలను నీవు కొని దేవునికి యాజకులుగా ఉండినట్లు. ప్రభైన యేసయ్య సువార్తల్లో చివరి అధ్యాయంలో మత్తయి సువార్తలో ఇదే మాట ప్రస్తావించారు శిష్యులతో, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మిన వారందరకు తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో బాప్తిసము ఇవ్వుడి అని. కాబట్టి ఆయన స్వరక్తమిచ్చి కొనుక్కున్న సంఘం, ఆ ప్రభు ద్వారా రక్షించబడిన వారు, ఆ ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మనుషుల గురించి దేవదూతలు చెప్తూ ఉన్నాయి. దేవదూతలు విమోచించబడిన మనుషుల గురించి చెప్తూ ఉన్నాయి. ఏం చెప్తూ ఉన్నాయంటే, వారు మా దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను ఉన్నారు. ఈ లోకంలో దేవుని రాజ్యం వారసులు. ప్రభు అయిన యేసే మరలా తిరిగి వచ్చినప్పుడు ఆయనతో కూడా మధ్యాకాశంలోనికి వెళ్ళేవారు. మరలా ఆయనతో కూడా 1000 ఏళ్ల పరిపాలనలో ఉండుట కొరకు తిరిగి వచ్చేవారు. తదుపరి ఆయనతో సదాకాలము పరలోకములో ఉండేవారు. వారు ఆయన రక్తము చేత కొనబడినవారు. అందువలన ఆయనను ఏమన్నారంటే ఇక్కడ, నీవొక్కడవే యోగ్యుడవు అని. ఆయన ఒక్కడే పూజ్యుడు, నీవొక్కడవే యోగ్యుడవు. You are worthy Lord, నీవు యోగ్యుడవు అని ఆ ప్రభుని వారు మరి ఎక్కువగా స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. వారు అన్నారు, వారు భూలోకమందు ఏలుదురు.
అనగా ఆ 1000 ఏళ్ల పరిపాలనలో ఆయన చేత రక్తం చేత కొనబడిన వారు వారు ఏలుదురు అని. తదుపరి వారు అందరూ కలిసి క్రొత్త పాట పాడుదురు, ఆ ప్రభుకి క్రొత్త పాట పాడుదురు. ఇది నిజంగా గొప్ప పారమార్థికమైన సత్యం ప్రియులారా. కాబట్టి ఈ ఉదయకాలంలో ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. నువ్వెక్కడవే యోగ్యుడు అయ్యా అని అంటూ ఉన్నారు. మనం కూడా ప్రభు దినంలో కూడి వచ్చినప్పుడు ఈ రకమైన స్తుతి ఆరాధన చేస్తూ ఉన్నాం. ఈ రకమైన సంస్తుతి మనం కూడా చేయిస్తూ ఉన్నాం. దేవునికి వందనాలు స్తోత్రాలు కలుగును గాక. ఈ స్తుతి ఆరాధన ఇది ఇక్కడితో ఆగిపోయేది కాదు. పరలోకంలో ప్రవేశించిన తర్వాత కూడా సదా ఈ స్తుతిలో ఉండే ధన్యత భాగ్యం దేవుడు మనకు ఇస్తున్నారు. అందువలన ఈ దినం మరి ఆయన యోగ్యుడు, ఆయన మనకి రాజుగా ప్రభువుగా ఉండదగిన యోగ్యుడు, ఆయన ముద్రను విప్పదగిన యోగ్యుడు, ఆయన ఒక్కడే మన ఆరాధనలకు పాత్రుడుగా ఉండదగిన యోగ్యుడు. ఆ యోగ్యుడైన ప్రభుకి ఈ స్తుతి ఆరాధన మనం సలుపుతూ ఉన్నాం. ఈ ఉదయకాలంలో పరలోకంలో ఉన్న దేవదూతలు ఇప్పుడు సంస్తుతిస్తూ ఉంటాయి. అయితే అయోగ్యులమైన మనలను ఆయన రక్తం చేత యోగ్యులుగా ఎంచిన ప్రభు ఆయనను స్తుతించడానికి యోగ్యులం. ఆ యోగ్యుడైన దేవునికి కృతజ్ఞతాస్తుతి సదా కలుగును గాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధ ప్రేంగల పరలోక తండ్రి, నీకు స్తోత్ర వందనాలు ప్రభా. ఆశ్చర్యకరుడు నాయనా, భూలోకంలో ఉన్న నిన్ను నమ్ముకున్న వారిని నీ రక్తం చేత కొని నీవు కని నీ రాజ్య సంబంధులుగా చేసి నీ రాజ్య వారసులుగా చేసుకున్నావు. అందుని బట్టి నీకు స్తోత్రం వందనాలు చెల్లించుకుంటూ ఆ సంఖ్యలో మమ్మల్ని ఉంచారు ప్రభా, నీకు స్తోత్రం. యేసయ్య పరిశుద్ధ నామంలో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్.